ఏమండి, బాగున్నారా? భక్తి భారతం కార్యక్రమానికి స్వాగతం. ప్రతిరోజు మనం ఒక దివ్యమైనటువంటి భక్తుడి గురించి తెలుసుకుంటున్నాం కదా. ఈరోజు వచ్చేసి ధ్రువుడు గురించి తెలుసుకుందాం. ధ్రువుడు అంటే ధృవ నక్షత్రం అండి. ఆయన జీవితం ఎలా సాగింది, ఆయన జీవితం ఎలా ప్రారంభమైందో ఈ వీడియోలో చూద్దాం పదండి. ఉత్తానపాదుడు అనే రాజుకు ఇద్దరు భార్యలు. వారి పేర్లు సునీత, సురుచి. రాజుగారికి రెండవ భార్య అయిన సురుచి అంటే అమితమైన ప్రేమ. ఆమె కొడుకు ఉత్తముడు. పెద్ద భార్య అయిన సునీత కొడుకు ధ్రువుడు. ఇతడు తండ్రి ప్రేమకు దగ్గరగా ఉండాలనుకునేవాడు. కానీ తండ్రి పినతల్లి అయినటువంటి సురుచి ఇంట్లోనే ఎక్కువగా గడిపేవాడు. అందువల్ల ధ్రువుడికి తండ్రి ప్రేమ కరువైంది. ఒకరోజు తండ్రితో గడపాలని ధ్రువుడు పినతల్లి ఇంటికి వెళ్ళాడు. తండ్రి ఒడిలో ఉత్తముడు అంటే తమ్ముడు కూర్చొని ఉన్నాడు. ధ్రువుడు సంతోషంతో తండ్రి వద్దకు వెళ్ళాడు. తండ్రి ధ్రువుణ్ణి చీదరించుకున్నాడు. తండ్రి నిరాదరణకు ధ్రువునికి దుఃఖం వచ్చింది. అది చూసి పినతల్లి కఠినంగా, ధ్రువ, నీవు నా కడుపున పుడితే మీ తండ్రి గారి తొడపై కూర్చునే అదృష్టం కలిగేది. ఇప్పుడైనా ఈ సురుచి కడుపున పుట్టించమని శ్రీహరిని ప్రార్థించు. అప్పుడు నీకు ఉత్తముని స్థానం లభిస్తుంది అన్నది పినతల్లి సురుచి. జరిగిన విషయమంతా తల్లితో చెప్పాడు ధ్రువుడు. అప్పుడు తల్లి, నాయనా ధ్రువ, నీ పినతల్లి నిజమే చెప్పింది. తండ్రి ప్రేమ కోసమే కాకుండా ఒక పెద్ద ఆశయం పెట్టుకొని శ్రీహరి గురించి తపస్సు చెయ్యి, ఫలితం ఉంటుంది అన్నది తల్లి. తల్లి మాటలకు ధ్రువుడు ఉత్తేజుడయ్యాడు. తపస్సు చేయటానికి బయలుదేరిన ధ్రువునికి నారద మహర్షి ఎదురవుతాడు. విషయం తెలుసుకుని నవ్వుతూ ఇలా అన్నాడు, నాయనా ధ్రువ, పసివాడివి, పినతల్లి మాటలకు ఇంత పట్టింప? తపస్సు అంటే మాటలు కాదు, చాలా కష్టం. నీ నిర్ణయం మార్చుకో అన్నాడు. నారదముని మాటలకు ధ్రువుడు, మహర్షి, పినతల్లి మాటలు నాలో రేపిన బాధ అంతా ఇంత కాదు. ఉత్తముని కన్నా నేను గొప్ప స్థానం సంపాదించాలి. అది పొందటానికి నేను ఎంత కఠోర తపస్సైనా చేస్తాను అన్నాడు. నీ పట్టుదల గట్టిది. ఆ శ్రీ మహావిష్ణువు మనస్సు తలుచుకొని నిశ్చలమైన మనస్సుతో తపస్సు చెయ్యి, నీ కోరిక తప్పక నెరవేరుతుంది అని ఆశీర్వదించి నారదుడు వెళ్ళిపోతాడు. ధ్రువుడు యమునా నదీ తీరాన ఉన్నటువంటి మధువనంలో శ్రీహరికి భయంకరమైన తపస్సు చేస్తూ ఉంటాడు. కొన్ని సంవత్సరాలు కఠోర తపస్సు ఆచరించాడు. అతని తపస్సుకు మెచ్చిన నారాయణుడు ప్రత్యక్షమై ధ్రువుణ్ణి ఆనందంతో ఏ వరం కావాలో కోరుకోమంటాడు. అంతట శ్రీ మహావిష్ణువు, ధ్రువ, నీ మనసునున్నటువంటి కోరిక నెరవేరుస్తాను. ఇంతవరకు ఎవరికీ దక్కని ఉత్తమ స్థానాన్ని నీవు పొందుతావు. మహారాజువై గొప్పగా రాజ్యమేలుతూ సుఖ సంతోషాలతో జీవించి చివరకు నక్షత్రమై ఉత్తర దిక్కున స్థిరంగా వెలుగుతావు. లోకమంతా ఆ నక్షత్రాన్ని ధ్రువ నక్షత్రం అని పిలుస్తారు అని వరమిచ్చి అదృశ్యమయ్యాడు. నేటికి కనబడి ఉత్తర ధ్రువంపై ఉన్న నక్షత్రమే ధ్రువ నక్షత్రం. ధ్రువుడు గొప్ప లక్ష్యంతో తపస్సు చేసి అనుకున్నది సాధించాడు. మనం కూడా అనుకున్నది సాధించాలంటే గట్టి పట్టుదల ఉండాలి, అలాగే సంకల్పం ఉండాలి. పట్టుదల సంకల్పంతో ఏదైనా సాధించవచ్చని ధ్రువుడు మనకు చెప్పకనే చెప్పాడు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నమస్తే.